తల్లి చచ్చిపోయిన పిల్లగాడు కూడా ఆల్మోస్ట్ చావు నోట్లో ఉన్నాడు అని తెలిసి పోలీసులు వచ్చి ఏసీపీ వెళ్ళి చెప్పడానికి పోతే థియేటర్ సిబ్బంది లేదు లేదు హీరో దగ్గరికి వెళ్ళడానికి వీలు లేదని చాలాసేపు పోలీసులను కూడా హీరో దగ్గర కొనియలేదు అధ్యక్ష వాళ్ళ ప్రైవేట్ వీళ్ళు చివరికి ఏసీపీ కోపం వచ్చేసి మిమ్మల్ని అందరం తీసి లోపల యాడ్ చూస్తా అని చెప్పిపోయి హీరోకు ఏసీపీ క్లియర్గా తల్లి ఇద్దరు చనిపోయిన్నారు మీరు ఇక్కడ కూర్చుంటే థియేటర్లోనే కానీ థియేటర్ బయట ఉన్న వేలాది మంది ఈ సినీ అభిమానులను మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం ల్యాండ్ ఆర్డర్ శాంతి భద్రతలు చేయి దాటిపోయినాయి మేము లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఉంది మీరు దయచేసి వెళ్ళిపోండి వచ్చిండ్రు చూసిన కాదు వెళ్ళిపోండి అంటే లేదు నేను సినిమా అయిపోయే వరకు ఇట్లే కూర్చుంటానని పోలీసులతో చెప్పిండని సిటీ కమిషనర్ నాకు చెప్పడం జరిగింది అధ్యక్ష అదే విధంగా ఇంకా కంట్రోల్ కాకపోవడంతో అప్పుడు డీసీపీ పై అధికార రంగంలో దిగి వాళ్ళ అందరినీ లోపటే వాళ్ళు ఎంబడున్న అడ్డుకుంటున్న వాళ్ళను పోలీసులతో జరిపించి చక్కగా డీసీపీ హీరో గారికి బయట చనిపోయినరు పరిస్థితి చాలా గందరగోళంగా ఉన్నది మీరు ఇక్కడ నుంచి కదలాల్సిందే లేకపోతే మిమ్మల్ని పోలీస్ కు తీసుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది మీరు ఇక్కడ నుంచి కదలాల్సిందే అని బలవంతంగా అతన్ని సినిమా మధ్యలో పన్నెండు గంటల సమయంలో రాత్రి పన్నెండు గంటల సమయం అట్టిగా ఆ సమయంలో అతను తీసుకొచ్చి బండెక్కిస్తే మళ్ళీ అతను రూఫ్ టాప్ ఓపెన్ చేసి మళ్ళీ చేతులు ఊపుకుంటూ రోడ్ షో చేసుకుంటూ అంటే తల్లి పిల్ తల్లి చనిపోయి పిల్లగా చావు బతుకుల మధ్యలో ఉన్నాడు మీరు వెళ్ళండి అని వెనక్కి పంపిస్తే కూడా మళ్ళీ కారులో రూఫ్ టాప్ ఓపెన్ చేసి చేతులు ఊపుకుంటా అభిమానులను సంతోష పెట్టుకుంటా రోడ్ షో చేసుకుంటా అతను వెళ్ళిపోయాడు అధ్యక్ష పోలీసులు కేసు చేసిరు కేసు మీద థియేటర్కి సంబంధించిన కొంతమందిని అరెస్ట్ చేసిరు అరెస్ట్ చేసి పది పదకొండు రోజుల తర్వాత పోలీసు హీరో గారింటికి వెళ్ళారు మీరు కూడా కేసులో ఏ లెవెన్ మీ మీద కేసు ఉందని చెప్పడానికి పోలీసు దురుసుగా ప్రవర్తించిండు మీరు ఆ వీడియోలన్నీ కూడా చూసిండు ఆ పరిస్థితిలో చట్టాన్ని అమలు చేసే పోలీసులు ఆల్రెడీ ప్రాణాలు పోయినాయి ఒక నిరుపేద తల్లి చనిపోయింది కొడుకు చావు బతుకుల మధ్యలో ఉన్నాడు ఆ రోజు కోర్టుల కేసులు కూడా వస్తున్నాయి కోర్టుకు కూడా మీరు విచారణలు ఏం చేసిందని కోర్టుకు కూడా పోలీసులు జవాబు చెప్పాల్సిన పరిస్థితి ఉండే అధ్యక్ష దాంతో మాట్లాడితే వాళ్ళు చాలా బాధ్యత రహితంగా సమాధానాలు ఇచ్చారని మా పోలీసు ఇబ్బంది చెప్తాను దాంతోనే అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు అధ్యక్ష ఇక్కడి వరకు ఒక హీరో ఒక థియేటర్ లో జరిగిన సంఘటనలు వీటన్నిటి నేపథ్యంలో పోలీసులు వాళ్ళ విధి నిర్వహణ నిర్వహించారు అధ్యక్ష ఎప్పుడైతే అతను పోలీస్ స్టేషన్ కు కొన్ని రాజకీయ పార్టీలు పైశాచికంగా ఎంత నీచంగా నన్ను తిట్టుకుంటే పోస్టులు పెట్టినరంటే అంటే తెలంగాణ సమాజంలో మలక్పేట్ బలాలాసాబ్కే కాన్స్టిట్యున్స్ కి ఓటర్ ఏమిలో మలక్పేట్కే చోటే నౌకరీ ఉస్కా నౌకరీ అక్బర్ సాబ్ नौकरी करता है उसके परिवार में कोई कमाई नहीं है एक एक टिकट तीन हजार रुपए में खरीद के पिक्चर महीने को कमाने वाले नए जीत पंचायत प्राइवेट उद्योग तीन तन को आने अभिमा कुटू पे मूड वेलको टिकट पन्े वेल रूपये సినిమా థియేటర్కి వెళ్తే థియేటర్లో చనిపోతే చనిపోయిన పదకొండో రోజు వరకు వీళ్ళు ఎవరు హీరో కాని ప్రొడ్యూసర్ గాని ఎవరు కాని ఆ కుటుంబాన్ని చనిపోయిన కుటుంబాన్ని కానీ హాస్పిటల్ చావు బతుకుల మధ్యలో ఉన్న పిల్లవాడిని పరామర్శించడానికి కూడా పోలేదు అధ్యక్ష ఇది ఏదా ఏ రకమైన మానవత్వం అధ్యక్ష నాకు అర్థం కాలేదు ఇలాంటి మానవత్వం లేకుండా వ్యవహరించిన వాళ్లను పోలీసులు